ఇక అవుతుందా మనం చూస్తామా అన్నట్టే అయ్యింది పోలవరం ప్రాజెక్ట్ పరిస్థితి. అగో ఇగో అనుకుంటా పని షురువు చేసి ఇప్పటికే 20 ఏళ్ళు అవుతుంది. గేట్లు ఎత్తింది లేదు, నీళ్ళు ఇడిచింది లేదు. అయితే ఈసారి మాత్రం పోలవరం పోటెత్తే కోపు కనిపిస్తున్నది. ఎందుకంటే ఏపీ సీఎం బాబు సారు పోలవరం మీద గట్టిగా నజరేసినట్టున్నాడు. అటు ఇటు పోకుండా తొలుత పోలవరం కాడికే బండి కట్టిండు. ఇంజనీర్లతోని మీటింగ్ పెట్టిండు. 600 అయినా పోలవరం కట్టాలే, ఆయకట్టుకు నీళ్ళు ఇడవాలే అన్నట్టే తయారైతుర్రట. పాన్రి ఒక్కసారి అరుసుకొని వద్దాం.
పొద్దుగాల ఇక వేరే మీటింగులు ఏం పెట్టుకోకుండా ఇంత నాష్టా చేసి సీఎం చంద్రబాబు సారు సీదా పోలవరం కాడికే బండి కట్టిండు. నీళ్ల మంత్రిని, తత్తిమ మంత్రులు, ఆఫీసర్లను అందరినీ తోలుకొని కట్ట మీదకి పోయిండు. పోలవరం పోయి చూడక శానొద్దులు అవుతున్నది కాబట్టి మళ్ళోసారి అంత తిరిగి చూసిండు. ఇదివరకు గాలి మోటార్ వేసుకొని తిరిగేటోళ్ళు గాని ఈసారి సారు మొత్తం కాళ్ళతోనే తిరిగి చూసిండు. 20 ఏండ్ల నాడు సురువు చేసిన నాటి నుంచి ఇప్పటిదాకా పనులు ఎంత ఒడిసినాయి, ఇంకెంత పని బాకున్నది, మొత్తం ముందుగానే కాగితాల మీద లెక్కలన్నీ రాసి సీఎం సారుకు చూపించిండ్రట ఆఫీసర్లు. ఇక చుట్టుముట్టు తిరిగి చూసినాక సారు ఇంజనీర్లు ఆఫీసర్లతో మాట ముచ్చట చేసి అటెనక మైకుల ముంగటికి వచ్చిండు. సారు మనసంతా పోలవరం మీదనే ఉన్నదట. చేసిన కష్టమంతా బూడిదల పోసినట్టు చేసిండ్రు, పాత సర్కారోళ్ళు ప్రాజెక్టును ఆగం పట్టించిండ్రు అన్నట్టు బాధపడ్డాడు.
రాజకీయాలకి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి, ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే పోలవరం కేస్ స్టడీ ఇలాంటి చాలా జరిగాయి. అతిపెద్ద తప్పు కాదు, తప్పు కంటే కూడా ఒక శాపంగా మార్చేశారు రాష్ట్రానికి. మామూలు కాదు ఇది, క్షమించరాని నేరం కూడా. నేను దగ్గర దగ్గర 30 సార్లు వచ్చే ఈరోజు 31సారి ఈ ప్రాజెక్ట్కి. నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది. అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తిని నేనే. నా కష్టాన్ని బూడిదలో పోసిన పన్నీరుగా చేశారు.
5 ఏండ్లల్లా పోలవరం ప్రాజెక్టును మళ్ళో 5 ఏండ్లు వెనకకు తీసుకుపోయినరు అన్నట్టు చెప్పుకొచ్చిండు ముఖ్యమంత్రి. ఇప్పటికైతే మీద మీద పనులు చూసిండట. రిపోర్టులు, ఇంజనీర్లతోని 4-5 మీటింగులు అయితే గాని మొత్తం ఏమైంది అనేది పురాగా తెలియదట. ప్రాజెక్ట్ ఏమో గాని రిపేర్లకే మళ్ళో 900 కోట్లకి ఎక్కువనే అవుతాయి అన్నట్టు చెప్పిండు సారు. అంతేకాదు, ఇప్పుడున్న పరిస్థితులల్లో ఇప్పటికిప్పుడు పనులు సురువు చేసి మీదికేలి పైసలు వచ్చి అంత అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ప్రాజెక్టు పూర్తిగానికే ఇంకో 4 కాలాలు పడుతుందట.
2020 ఎండకు పూర్తి అయిపోయింది ప్రాజెక్ట్. ఈరోజు 5 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు ఎప్పుడు అవుతుందంటే 4 సీజన్లు కావాలంటున్నారు మినిమం.
4 సీజన్లు అంటే 4 ఏళ్ళు అన్ని సవ్యంగా జరిగితే మళ్ళా ఒక వ్యక్తి రాష్ట్రానికి ఒక శాపంగా ఎట్లా మారతారనేది ఇది ఒక కేస్ స్టడీ.
ఉత్త పుణ్యానికి వేల కోట్లు గంగల పోసిండ్రు, పని కాలేదు ప్రాజెక్టు కాలేదు అన్నట్టు పాత సర్కారోళ్ళ మీద గట్టిగానే దుబ్బెత్తి పోసిండు సీఎం సారు. పబ్లిక్ అంతా ఆలోచనలు చేసుకోవాలి అన్నట్టు కూడా మాట్లాడిండు. ఏమైతే గాని ఇప్పటికే 20 ఏండ్లు అవుతున్నదంటే ఇప్పుడు ఇంకో 4 ఏండ్లు అంటున్నారు. అది కూడా అన్ని చక్కగా సాగితేనట. మరిగా ఏం చేస్తారో ఏమో చూడాలి.
తెలంగాణలో ఏ ముచ్చట ఎట్లున్నా రైతుల రుణమాఫీ మీదనైతే సర్కారోళ్లకు ఎగస్ పార్టీలకు లడాయి గట్టిగా నడిచింది. ఓ దిక్కు సీఎం సారు, ఇంకో దిక్కు పాత మంత్రులు ప్రమాణాలు చేద్దాం పాన్రి అని సవాళ్ళు ఇసురుకునే కాడికి పోయింది లొల్లి. అందుకే ఇప్పుడు అందరి చూపు రుణమాఫీ మీదనే ఉన్నది. ఆగస్టు 15కు రుణమాఫీ చేస్తారా లేదా అని ఎదురు చూస్తుర్రు. అయితే ఎంత తిప్పలైనా సరే, అప్పులు చేసన్నా సరే ఆడిన మాట తప్పొద్దన్నట్టే తయారైతుర్రట సర్కారోళ్ళు. ఎట్లెట్ల చేయాలో, ఎవరెవళ్లకు చేయాలో ఇప్పటికే ఓ రేవు మీదకొచ్చిందట ఎవ్వరం.
తెలంగాణలో కొత్త సర్కారోళ్ళు గద్దెనెక్కినప్పటి సంధి రుణమాఫీ మీద కిరికిరి తీన్ పాంచాయితున్నది. ఎప్పుడు చేస్తారు ఇంకెప్పుడు చేస్తారు అని ఎగస్ పార్టీ వాళ్ళు, అందులో కారు పార్టీ వాళ్ళు ఎగబడ్డట్టే చేష్టాలకు ఇక ఇప్పుడు 600 చేసి చూపెట్టాలన్నట్టే తయారవుతున్నారట సర్కారోళ్ళు. ఇప్పటికే మీటింగుల మీద మీటింగులు పెట్టి ఎట్టెట్ట చేయాలనో ఆఫీసర్లతోని ఆలోచనలు చేసిండట సీఎం రేవంత్ సారు. అట్లనే ఇక ఆఫీసర్లు కూడా అన్ని తీర్ల సగబెట్టి లెక్కపత్రం చూసుకొని ఎవరికి ఇయ్యాలి ఎవరికి ఇయ్యొద్దు అనేటిది సీఎం సార్కి ఎరక చేసిండ్రట. అట్లా ఇక రుణమాఫీ అంటే గంపగుత్తగా రైతులందరికీ చేయరాట. రైతు బంధు పథకం లెక్కనే అరువులైనోళ్ళకే ఇస్తారట, తత్తి మూలను ఏరేస్తారట. అట్లా ఇక పాస్బుక్కులు రేషన్ కార్డులు చూసి అందులో ఎంతమంది పన్నులు కడుతున్నారో చూసి అన్ని చెకింగులు చేసి అప్పు తీరుస్తారట. సర్కారు కొలువులు చేస్తున్నోళ్ళు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీలు వాళ్ళెవ్వరికి రుణమాఫీ ఇయ్యరాట. అంతేకాదు రాష్ట్రమంతా లెక్కలు తీస్తే అందాజ 60 లక్షల మంది దాకా రైతులు 2 లక్షల అప్పు తీసుకున్నారట. అయితే ఒక్కటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు రుణం తీసుకున్నా అందరికీ అలగలగు రేషన్ కార్డులు అయితే లేవట. ఒకవేళ రేషన్ కార్డు నిబంధన గీట పెడితే మాత్రం ఒక్క ఇంటి పెద్దకే అప్పు మాఫీ అవుతుందట. అంతేకాదు రేషన్ కార్డు నిబంధన పెడితే 18 లక్షల మంది లబ్ధిదారులు తగ్గే ఛాన్స్ ఉన్నదట. ఇక పేరుకు చేసేది వ్యవసాయమే గాని లక్షల రూపాయల పన్నులు కడుతుంటారు కదా కొంతమంది, అగో అసొంటోళ్లకు రుణమాఫీ చెయ్యరాట. 2018 డిసెంబర్ 12 నుంచి తీసుకున్న అప్పులే మాఫీ చేయాలని చూస్తున్నారట. మళ్ళోసారి సీఎం సారు మంత్రులు అంతా కలిసి కూకొని మాట ముచ్చట చేసుకొని ఎట్టెట్లా ఏందనేది డిసైడ్ చేస్తారట. మొత్తానికైతే సవాల్ చేసినట్టే ఆగస్టు 15వ తారీఖు కల్లా రైతుల అప్పులు మాఫీ చేయాలి, ఎగస్ పార్టీల మీద ఎగబడాలి అన్నట్టే తయారవుతున్నారట సర్కారోళ్ళు.
ఆ భవంతులు, ఆ అద్దం లెక్క తలతలా మెరుస్తున్న గచ్చు, ఆ తంబాలు, ఆ రోడ్లు, ఆ లైట్లు, ఎదురుంగా నీలిరంగు సముద్రం. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఏముంది! పొద్దు పొద్దుగల కురిసేసుకొని కూర్చొని ఆ సముద్రాన్ని చూసుకుంటే ఇంత చాయ్ బొట్టు తాగుతుంటే అబ్బా ఏముంటది. గిట్లనే అనుకొని కట్టి ఉంటారు కావచ్చు గా బంగ్లాలు. ఆవుగాని ఇంతకు ఏ బంగ్లాలో చెప్పనే లేదు కదా. ఇంకేంటి ఋషికొండ మీద కట్టిన బంగ్లాలు. ఇప్పుడు వాటి మీదనే ఏపీ లీడర్ల నడుమ పొట్టు పొట్టు కిరికిరి నడుస్తున్నది. చూడుర్రి.
ఇన్నొద్దులు దాచిపెట్టిన రహస్యం ఇప్పుడు బయటకు వచ్చేటాలకు ఏపీల ఇటు కొత్త సర్కారోళ్ళకు అటు పాత సర్కారోళ్లకు పొట్టు పొట్టు లడాయి నడుస్తున్నది. గదే రుషికొండ మీద కట్టిన బిల్డింగులు వాటి అందం అంగులు చూసి అందరూ అవ్వర కొడుకో అనుకుంటారు కదా. బాత్రూములు, బంగ్లాల బండలు, సౌలతులు అన్ని చూసి నోరు తెరుచుకొని చూస్తాండ్రు కదా. గా ముచ్చట్ల మీద నడిచింది గ లడాయి. రాజభవంతులోనే ఉన్న ఇండ్లను పాత సీఎం ఉండనికెనే కట్టుకున్నాడు, పబ్లిక్ పైసలు పాడు చేసిండ్రు అని కొత్త సర్కారోళ్ళు జాపిస్తుంటే హే గట్లుంటదా అన్నట్టు మాట్లాడుతున్నారు ఫ్యాన్ పార్టీ లీడర్లు. ఇక ఎవ్వలకు తెలియని రహస్యం బయట పెట్టాలని ఆయితారం నాడు ఎమ్మెల్యే గంటాసారు బలగం అంతేసుకొని పోయి కెమెరాలు పెట్టి అందరికి చూపించిండు. ఇక చూడిర్రు ఎట్లున్నదో, ఇక చూడిర్రు ఎట్లా కట్టిర్రో అని పాత సర్కారోళ్ళ మీద ఆడిపోసుకుంటా రుషికొండ గుట్టు రట్టు చేసిండు. అయితే గుట్టను దవ్వి కోట్లు ఖర్చు పెట్టి రుషికొండ మీద గంత మంచి భవంతులు ఏంటి కట్టిండ్రట అంటే
ఋషికొండ మీద గడిచినటువంటి 3-4 సంవత్సరాలుగా ఏ రకంగా దుష్ప్రచారం చేస్తా ఉన్నారో, దాని మీద ఎన్ని రకాలుగా అడ్డంకులు సృష్టించాలనేటువంటి కార్యక్రమాలు చేశారు అనేటువంటిది మనం అనేక సందర్భాలు చూసాం. అనేక కోర్టులకు వెళ్లారు, అనేక పర్యావరణానికి సంబంధించినటువంటి కేసులు వేశారు. అయితే ఇప్పుడు చేస్తున్నటువంటి దుష్ప్రచారం అంతా కూడా అదేవో సొంత భవనాల్లాగా ఈరోజు ప్రభుత్వం వారు ఉన్నారు, ప్రభుత్వంలో వారు ఉన్నటువంటి సందర్భాలు ప్రభుత్వం దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలనేటువంటిది చూడడం మానేసి రేపు రానటువంటి కాలంలో రాష్ట్రపతితో లేకపోతే గవర్నర్ గారు లేకపోతే ఇతర పెద్దలు వచ్చినప్పుడు దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలి అనేటువంటిది చూడడం మానేసి దాన్ని ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లులాగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది సమంజసం కాదు. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
అదాట ముచ్చట. రాష్ట్రపతి, ప్రధానమంత్రి అసొంటి పెద్ద మనుషులు వస్తే ఎక్కడుంటారు? వాళ్ళ కొరకు కట్టించిండ్రు. అవన్నీ సర్కారు బంగ్లాలు, వాటికి పాత సీఎంకి ఏం సంబంధం అన్నట్టు చెప్పుకొస్తున్నారు ప్యాన్ పార్టీ వాళ్ళు. రుషికొండ మీద ఉన్న భవంతులను ఎట్లా వాడుకోవాలనో ఆలోచించుకోండి గాని ఎత్తెత్తి పోస్తే ఎట్లా అన్నట్టు గరం అవుతున్నారు. వట్టిగా బట్టగాల్చి మీదేస్తున్నారు అన్నట్టు కోపానికి వస్తున్నారు. ఇంకో దిక్కు ఉన్న హోటల్ను బగ్గ ఆమ్దాని ఇచ్చే హోటల్ను కూలగొట్టి వందల కోట్లు పెట్టి కొత్త ఏంటికి కట్టాల్సి వచ్చింది. మళ్ళోసారి గెలిస్తే పాత సీఎం ఉండనికైనా కట్టుకున్నారు అని సైకిల్ పార్టీ వాళ్ళు దుబ్బెత్తి పోస్తున్నారు. గిట్ల రుషికొండ భవంతుల మీద పాతోళ్లకు కొత్తోళ్లకు బగ్గనే అవుతున్నది కిరికిరి. మరి వాటిని ఏంటికి వాడుకుంటారో ఎట్లా వాడుకుంటారో ఇప్పటికైతే తెలియదు గాని చూసిన వాళ్ళు మాత్రం రాజుల కోట లెక్కనే కట్టిర్రు కదా అనుకుంటారట.
ముస్లిం సోదరులకు బక్రీద్ ముబారక్. ముస్లిం అన్నదమ్ములకు అక్కచెల్లెళ్లకు శుభాకాంక్షలు. త్యాగాలకు ప్రతీకైన బక్రీద్ పండుగ మస్తు సంబరంగా చేసుకుర్రు ముస్లిం సోదరులు. చాలా మంది లీడర్లు కూడా పోయి ముస్లింలతోనే అలై బలై తీసుకుర్రు. ఇక ఎక్కడెక్కడ ఎట్లెట్ల అయ్యింది, ఎవరెవళ్ళు ఎట్లెట్ల చేసుకుర్రు అనేదంతా మనం కూడా తెలుసుకోవాలి కదా. చలో అట్లా పోయి మొత్తం అరుసుకుని వద్దాం పారి.
భాగ్యనగరంలో బక్రీద్ పండుగ మస్తు సంబరంగా చేసుకున్నారు ముస్లిం అన్నదమ్ముళ్ళు. కొత్త బట్టలు కట్టుకొని మసీదులు దర్గాల కాడికి పోయిర్రు, నమాజులు చేసిర్రు, అల్లాని కొలుసుకున్నారు. అలాయి బలాయి తీసుకొని ఒకరికొకరు ముబారకులు చెప్పుకున్నారు. ఇంటింటికి ఆటపోతుల కోసుకొని మా సంబరంగా జరుపుకున్నారు ముస్లిం అన్నలు. పాత బస్తీలో బంబాడుగైంది బక్రీద్ సంబరం. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నట్టు హిందువులు ముస్లింలు అలాయి బలాయి తీసుకుంటుంటే చార్మినార్ తలొంచి సలాంగొట్టినట్టు అయింది. ఇటు తెలంగాణలో అటు ఏపీలో లీడర్లు సుతా ముస్లిం సోదరులకు ముబారక్ చెప్పిర్రు. నల్గొండల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు ముస్లిం అన్నదమ్ములతోని కలిసి నమాజ్ చేసిండు. భుజం మీద తువ్వాల, నెత్తి మీద టోపీ పెట్టుకుని వాళ్ళ దాంట్లో ఒకని లెక్కనే కలిసిపోయిండు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో పొద్దు పొద్దుగాల నడుచుకుంటూ పోత పోతనే ముస్లిం సోదరులకు ముబారక్ చెప్పిండు మంత్రి పొన్నం సారు. వరంగల్ల మంత్రి కొండా సురేఖ, హన్మకొండల ఎంపీ కడియం కావ్యలు కూడా ముస్లిం అన్నదమ్ములతోని కలిసి బక్రీద్ పండుగ సంబరాలను చేసుకున్నారు. అటు ఏపీలో కూడా బక్రీద్ సంబరాలు గట్టిగానే నడిచినాయి. గుంటూరు జిల్లా మంగళగిరిలో మంత్రి నారా లోకేష్ ముస్లింలతోని కలిసి బక్రీద్ పండుగను చేసుకుంటే, నెల్లూరు జిల్లాల మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, చీరాల అక్కడి ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య, నిడదవోలుల మంత్రి కందుల దుర్గేషు, విజయవాడల ఎమ్మెల్యే సుజనా చౌదరి, ఇట్టా ఎమ్మెల్యేలు, మంత్రులు, పెద్ద పెద్ద లీడర్లంతా ముస్లిం సోదరులతోని కలిసి బక్రీద్ పండుగని చేసుకున్నారు. అటు ఏపీ సీఎం చంద్రాలు సారు, డిప్యూటీ సీఎం పవనాలు సారు, ఇటు Telangana CM Revanth sir, PM Modi, రాష్ట్రపతి ముర్ము మేడం, ఇట్టా అందరికందరు ముస్లిం అన్నదమ్ములకు ముబారక్ చెప్పారు. ఏదైతే గానీ ఈ ఏడు బక్రీద్ పండుగ బంబాడుగా జరిగిందనుకో రాదుర్రి.
ఏ వస్తువైనా అది మన దగ్గర లేనప్పుడే దాని విలువ తెలుస్తుంది అన్నట్లు గప్పట్లా మనం ఆధార్ కార్డుతోని ఉల్లిగడ్డలు తీసుకున్నాం. అంతేకాదు ఉల్లిగడ్డలకు పోలీసులను సెక్యూరిటీ పెట్టంగా కూడా చూసినాం. అగో అట్లనే ఇప్పుడు దేశ రాజధానిలా నీళ్ల తిప్పల బగ్గ ఉంది. ఇప్పటికే అక్కడ సరిపోను నీళ్లు లేక దూప దూప అంటుంది. మరి గా నీళ్లను నడుమల ఎవడన్నా పైపులకు పొక్కలు పెట్టి మలుపుతుర్రా అని అటు దిక్కు పోలీసులు గస్తీ కాస్తుర్రట. మరి గా ముచ్చటేందో చూడుర్రి. అగ్గ చూస్తుర్రు కదా, పోలీసన్నలు నీళ్ల పైపుల మీదికించి నడుచుకుంటా పోతుర్రు. ఏమిటికి అనంటే దొంగల కోసం. ఆవు నీళ్ల దొంగల కోసం. దేశ రాజధాని ఢిల్లీ పట్నం నీళ్లకు కన్నమ్మ కష్టాలు పడుతుంది అని గా మొన్న వార్త వేసినాం కదా.
ఇక నీళ్లు ఢిల్లీకి చేరకముందే మధ్య లెవెల్లో పైపులకు తూటు పెడుతున్నట్టున్నారు. అందుకే ఆడాడా పైపులు లీక్ అయి పట్నానికి రావాల్సిన నీళ్లు నడమల్లే పోతున్నాయి. జరగ దొంగ లెవెల్లో పట్టుకోర్రి అన్నట్లు ఢిల్లీ మంత్రి అతీషి మేడం ఆర్డరేసిందట. దయచేసి పోలీసు వాళ్ళంతా గీ ముచ్చట మీద నజరేయాలే. ఢిల్లీకి నీళ్ల తిప్పల ఉంది కాబట్టి అది తష్ప చేస్తానికి మీ వంతు సాయం అందియాలే. అందుకోసం ఓ 15 రోజులు జర మీరంతా ముంగడ పడాలే అని కోరిందట. ఇక మేడం మాటలిన్న ఢిల్లీ పోలీసులు గిట్ల పైపుల పొంటి తిరుక్కుంటా ఎక్కడి నుంచి లీక్ అవుతున్నాయో ఎవడిగా పని చేస్తుండో దొరకబడతానికి తెగ తిరుగుతుర్రు. ఇదివరకే అక్కడ పట్నం అంతా దూప దూప అనుకుంటా అరిగోసలు పడుతుంది. జనం తిప్పల చూసి ఒకటో రెండో ట్యాంకర్లు వస్తే అవి కూడా 2 అంటే 2 నిమిషాలనే ఖాళీ అవుతున్నాయి. గిట్ల నీళ్ల కోసం ఢిల్లీ పట్నం షానొద్దుల సంధి పానీపట్టు యుద్ధాన్ని చేసుకుంటా వస్తుంది. అటు నీళ్ల కోసం ఢిల్లీ సర్కార్ కూడా గట్టినే తల్లాడుతుంది. ఇక అటు ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ పార్టీ వాళ్ళు అస్సలాగుతలేరు. పట్నం అంతా దూప దూప అంటుంటే మీకు షీమ గుట్టినట్లు కూడా లేదా అని ధర్నాలు చేసుకుంటా సర్కార్ను సుడిపెడుతుర్రు. దిష్టి బొమ్మల కాడ కుండలెత్తేస్తుర్రు. తాగేతానికి శంబ నీళ్లు ఇయ్యలేని సర్కారు డౌన్ డౌన్ అనుకుంటా జంగులేపిర్రు. అయితే హర్యానాకించి సరిపోను నీళ్లు రాకనే గింత తిప్పలైతుందట. మరి గా తిప్పల ఎన్నడు తీరుతది? ఢిల్లీ పట్నం తుర్తిగా శంబడ్ నీళ్లు ఎన్నడు తాగుతుందో చూడాలే. ఇప్పటికే నీళ్ల తిప్పలుండబట్టి ఏం తక్కువ నెలకు పైనే అవుతుంది. మరి ఇంకేం చేసి అక్కడి జనం కుత్కెలు దడుపుతారు అనేది ముంగట ముంగట చూసుకుంటూ పోవాలే. దేవుడా దేవుడా, మా కొడుకు ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే నీకు బంగారు కడం చేయిస్తా. దేవుడా దేవుడా, మా బిడ్డకు మంచి ర్యాంక్ వస్తే నీకు ముత్యాల హారం చేయిస్తా అని గిట్ల భక్తులు దేవుణ్ణి కోరికలు కోరుకొని అవి తీరితే ఎవళ్ళ తాహత్కు తగ్గట్లు వాళ్ళు మొక్కులు అప్పచెప్తుంటారు. అగో అట్లనే రాజస్థాన్ రాష్ట్రం కెంచి ఒక ఆయన అయోధ్య రామయ్యకు ఏదో పెద్ద కానుక కొంచెమైండట. మరిగా కానుకేంది, దాని వెనుకున్న కథ ఏందో మనం కూడా అరుచుకునొద్దాం పారే. అబ్బర కొడక, చూస్తుర్రు కదా ఆంజనేయుల స్వామి గద ఎంత పొడుగుందో, మోసే బరువు కంటే ఎక్కువుంది కాబట్టి గిట్ల టస్కర్ లారీ మీదకించి కొంచెం పోతుర్రు. ఇంతకు ఇది ఎవరు చేసిర్రో ఏడ చేసిర్రో చెప్పనే లేదు కదా. ఇగో గియక్కనే పేరు సరస్వతి గౌరట. రాజస్థాన్ రాష్ట్రం సిరోహి పట్నంలో ఉంటదట. అయితే అయోధ్య బాలరామునికి ఏదన్నా గొప్ప కానుకియ్యాలే, మన కానుక చూసి 10 మంది చెప్పుకోవాలే అని అనుకుని ఓ పెద్ద కార్యమే ముంగటేసుకుందట. అట్లా పంచలోహాలతోని రామయ్య బాణం ఇంకా హనుమాన్ గదను చేయాలే అని అనుకున్నదట. అనుకున్నట్లే 24 మంది పనోళ్లను పెట్టుకుని మొత్తానికి అనుకున్న కానుకను తయారు చేసిర్రట. 1100 కిలోల రామబాణాన్ని 1600 కిలోల హనుమాన్ గదను చెక్కిర్రట. అయితే మొన్న పోయిన శ్రీరామనవమి నాడు రామబాణాన్ని అప్పజెప్పిర్రట. ఇప్పుడు షెడ పొడుగుండి శీతం బరువున్న గీ గదను తొలేకాదశికి రామయ్యకిద్దామని కొంచబోతుర్రట. పెద్ద లారీ మీద అటిటు డొల్లకుంటా జాగ్రత్తలు తీసుకొని పట్టుకపోతుర్రట. తయారు చేసిన జాగకెంచి ఏం తక్కువ 12 రోజులు చిన్నగా మెల్లగా ప్రయాణం చేసుకుంటా అయోధ్యకు చేరిర్రట. ఇంత పెద్ద గదను తీసుకొస్తుంటే మేము ఎక్కడేం తిప్పల పడలేదు, షురువైన కాడ నుంచి ఈందాకా శానా మంచిగొచ్చినాం, ఇదంతా రామయ్య దయే అని మాట్లాడుకొచ్చిర్రు. గదను గుడి అధికారులకు అప్పచెప్పి రామయ్య దీవెనార్తులు అందుకొని పోతాం, అంతకంటే గొప్ప భాగ్యం ఏముంటదన్నట్లు మురిసిపోయిర్రు. ఇప్పటికే అయోధ్య రామయ్య గుడి తెరిచిన కాడ్నుంచి బాలరామునికి వస్తున్న కానుకలు అన్ని శీతం పొడుగు అడ్డంతోని శానా ఇచ్చంత్రంగా ఉన్నాయట. అట్లా భక్తులు కూడా ఒకల్ని మించి ఒకళ్ళు గిట్ల పోటీ పడి తెచ్చుడుతోని ఇప్పుడు దేవుని కానుకలంటే బాలరామునియే పొర్రి అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. అయ్యో అయ్యో, చెప్పాలన్నా చెప్పబుద్ధి అయితలేదు, వార్తను చూపెట్టాలన్నా చూపెట్టబుద్ధి అయితలేదు. గీ వార్త విన్నాక మందుబాబుల గుండెలు పగులుతాయి కావచ్చు, మనసులు తల్లడిల్లుతాయి కావచ్చు. గుండెలు గట్టిగున్న మందు ప్రియులైతేనే గీ వార్త చూడుర్రి, లేకుంటే టీవీల ముంగటి నుంచి ఇక లేచిపోర్రి. ఇగో మందు తాగేటి అన్నలు గీ వార్త చెప్పేటందుకు పానం దరియకున్నా చెప్పాలి కాబట్టి చెప్తున్నా, ఏమనుకోకర్రిగా.
తెలంగాణలో మందు తాగుడు పిరమైందుళ్ళు. మోక చూసి మందు రేట్లు పెంచేటందుకు తయారైతున్నారు ఆప్కారోళ్ళు. బ్రాండ్లను బట్టి బరకత పెరుగుద్దట. ఇప్పుడు ఎంతుందో చూసి దాని మీద 20 కెంచి 25% దానిక పెంచుతారట. అంటే 100 రూపాయల మీద 20 కెంచి 25 రూపాయలు పెరుగుతుంది అన్నట్టే. ఇగిటు బీర్ల మీద కూడా 10 కెంచి 15 రూపాయల దానిక పెరుగుతాయి అంటున్నారు అధికారులు. ఇగిట్లా పెరిగితే ఏడాదికి ఓ 3,500 కోట్ల ఆమ్దాని ఒక మందు మీదనే అదనంగా జమ అవుతుందట సర్కారు వాళ్లకు. అట్ట మొత్తం మీద ఏడాదికో 40,000 కోట్ల దానిక సర్కారు వాళ్ళ గల్ల పెట్టెలకు వస్తుంది అన్నట్టు. ఓ రోజు భూముల రేట్లు పెంచుతాం అంటున్నారు, ఇంకో రోజు మందు సీసాల ధరలు పెంచుతాం అంటున్నారు. ఏదైతే మొత్తానికైతే సర్కారు వాళ్ళు మాత్రం ఆమ్దాని పెంచుకునేటి ఈగ్రం చేస్తున్నారు. సర్కారు ఆమ్దాని పెరగాలన్నా గల్లపెట్టె నిండాలన్నా మందు బేరాలేనాయే. ఇక ఇప్పుడు ఈ మందు ముచ్చటరికైనాక మందు బాబులకు చెవుల సీసం పోసినంత పని అయినా కావచ్చు. ఎంత పెంచినా అలవాటు పడ్డ పానం మానదు, మందు బాబులు తాగకుండా ఉండలేరు అనుకున్నట్టున్నారు కావచ్చు సర్కారు వాళ్ళు. అప్పట్లో అధికారంలోకి వచ్చినాక కార్ పార్టీ వాళ్ళు పెంచిరని ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక షేయి పార్టీ వాళ్ళు కూడా మందు సీసాల రేట్లు పెంచే ఈగ్రం చేస్తున్నట్టున్నారు. ఇక గిట్టనే రేట్లు పిలవైనా అంటే మందు బాబులకు కిక్కు, సర్కారోళ్లకు లక్కు, మందు తాగేటి అన్నలకు తుట్టు. బీరు సీసాల మూతలు తీస్తే బీర్లు బొంగుడేమో గాని ఆప్కారోళ్ళ గల్ల పెట్టే బుస్తున బొంగుడు మాత్రం ఖాయం. అంతా మందు మహారాజుల పుణ్యమే. అస్సలు నారాజు గారు పెద్ద మనసు చేసుకొని ఓర్చుకుంటారు. అవసరమైతే ఇంట్లో ఖర్చులు తగ్గించుకుంటారు, ఇంకో కోటలు ఎక్కువ గుంజుతారు. సంబరమైనా బాధ అయినా నలుగురు ఒక్క కాడ కూడినా ఫుల్ బాటిల్ లేపుడైనా అయ్యే. సుట్టమై ఇంటికి ఎవరన్నా వస్తే మటన్ వండి పెట్టినా ఇంత మందు తాపకుంటే ఇదేం మర్యాద అని రంది పెట్టుకునేటి కాలం ఇది. ఇటువంటి ఉత్తమ కస్టమర్లు ఉన్నారు కాబట్టి సర్కారులు వాళ్ళ ఉపాయం వాళ్ళున్నారు, గల్ల పెట్టెలు నింపుకునేటి ఈగలం చేసుకుంటున్నారు అనుకుంటున్నారట ముచ్చటరికైనా తెలంగాణ పబ్లిక్.